అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor RB Sudha. Every month మనం చేస్తూనే ఉంటాం, అంటే రాశి ఫలితాలు చేస్తూ ఉంటాము. ఇప్పుడు మే నెల రాశి ఫలితాల గురించి మనం చెప్పబోతున్నాం, మాట్లాడబోతున్నాము. దానికన్నా ముందు ఎప్పటికైనా సరే గోచారం మాట్లాడుకోవడం అనేది అంటే వెరీ ఇంపార్టెంట్ అనుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గోచార రీత్యానే 12 రాసులకి మనం రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్లానెట్స్ అందరికీ తెలుసు, 9 ప్లానెట్స్ ఉంటాయి, అలాగే 12 రాసులు ఉంటాయి. అసలు రాశి అంటే ఏంటి? రాశి అంటే మీరు పుట్టిన నక్షత్రం, అంటే చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు ఆర్ ఏ భావంలో ఉన్నాడో మనం దాన్ని రాశి కింద పరిగణిస్తాం అన్నమాట. అంటే పుట్టిన నక్షత్రం బట్టి. సో అందరు రాసుల వారికి ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, గ్రహాలు మారుతూనే ఉంటాయి. సో గ్రహాలు మారినప్పుడల్లా మనకి ఫలితాలు అనేవి మారుతూనే ఉంటాయి. సో తప్పక ఫస్ట్ మనం ఏంటంటే గోచార రీత్యా మేలో ఎలా ఉందో ఫస్ట్ చూద్దాము. మేలో ఏంటంటే చాలామందికి తెలిసిన విషయం, అందరికీ ఇప్పుడు అందరు యూట్యూబ్లు కూడా చూస్తున్నారు, అందరూ ఆస్ట్రాలజర్స్ దగ్గరికి వెళ్తున్నారు, అండ్ ఆల్సో ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కూడా చాలా వచ్చేసాయి. సో మేజర్ గ్రహాల మూమెంట్ మనకి మేలో ఎక్కువ ఉంది. అంటే ఏంటి, మనకి శని మూమెంట్ మనకి తెలుసు, ఉగాదికి ముందే మూవ్ అయ్యాడు, అది మనకి మీనంలోకి మూవ్ అయ్యారనమాట. అలాగే మనకి మెర్కురీ బుధుడు ఉన్నారు, అందులోనే మీనంలో మనం మాట్లాడుకున్నాం పంచగ్రహ కూటమి కూడా మనం మాట్లాడుకున్నాము, ఇదే రాశిలో జరిగిందనమాట. రాహు ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు. రాహు ఏమో మే 18కి మనకి కుంభానికి వెళ్తున్నారు. అలాగే కేతు మే 18కి ఏమో మనకి సింహానికి వెళ్తున్నారు అనమాట. అండ్ ఆల్సో మనకి ఇందులో ఇంకొక గ్రహం కూడా ఉంది, అదేంటంటే శుక్రగ్రహం. శుక్రుడు ఎగ్జాల్టేషన్ పొజిషన్ అంటే ఉచ్చ స్థితిలో ఉంటారనమాట మీనరాశిలో. అలాగే బుధుడు ఇందాక నేను చెప్పినట్టు ఆయన ఏంటంటే నీచ స్థితిలో ఉన్నారు. ఆయన మూమెంట్ కూడా మనకి ఫస్ట్ వీక్ ఆఫ్ మేలో జరగబోతోంది, 7th ఎక్కడికి, మేషానికి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ మనం ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటూ ఉంటాం, సూర్యుడు. సూర్యుడు సంక్రమణం అనేది మనం ఎప్పుడు ఎవ్రీ మంత్ జరుగుతూ ఉంటుంది. మేషానికి ఆయన మే 14కి వెళ్తున్నారనమాట. అలాగే మేజర్ గ్రహం గురించి మనం మాట్లాడుకున్నాము, శని గ్రహం మార్చ్ 29th move అయ్యారు మీనానికి. ఈయన 2.5 ఏళ్ళు ఇక్కడే ఉంటారనమాట. అందరికీ తెలుసు, అందరూ భయపడుతూ కూడా ఉంటారు. ఏల్నాటి శని అనేది అందరికీ భయాందోళన అందరికీ కలుగుతూ ఉంటుంది. బట్ ఎవరెవరికి ఏల్నాటి శని ఉందనేది మనం చూద్దాము.
కుంభానికి అంటే మనకి లాస్ట్ ఘట్టంలో ఉందన్నమాట ఏలినాటి శని. అలాగే మీనానికి రెండో ఘట్టంలో ఉంది. మేషానికి ఇప్పుడే స్టార్ట్ అయింది, అంటే మేషరాశి వాళ్ళకి. అలాగే ఇంకో మేజర్ గ్రహం మనం ఎప్పుడు మాట్లాడుకునేది గురుగ్రహం. గురువు ఏంటంటే ప్రస్తుతం వృషభంలో ఉన్నారు. ఆయనేమో మనకి మిథునానికి మే 14th వెళ్తున్నారనమాట. సో మీరు చూసారు కదా, మేజర్ గ్రహాల మూమెంట్ ఉంది. అలాగే ఏంటంటే మార్స్ ఇంకో గ్రహం ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటాం. దాంపత్య అనుకూల గురించి కూడాను మనం ఎప్పుడు చూసేది మనం కుజగ్రహమే చూస్తాము. అలాగే అంటే ముందుకెళ్ళడం కానీ, దూసుకెళ్ళడం కానీ, అగ్రెసివ్ నేచర్ కానీ, ఒక కాన్ఫిడెన్స్ కానీ కూడా మనం ఎప్పుడు మార్స్ని మనం చూసుకుంటూ ఉంటాం. అంటే కుజుడి పొజిషన్ మనం జాతకంలో చూస్తూ ఉంటాం అన్నమాట. ఆయన ప్రస్తుతం నీచ స్థితిలో ఉన్నారు. సో ఈ నెలంతా కూడా ఇదే ఇంట్లో అంటే కర్కాటక రాశిలో ఉండబోతున్నారు, నీచ స్థితిలో ఉన్నారనమాట. ఇవి మనం మాట్లాడుకోవాల్సిన అంటే ఇది గోచారం. సో మనం నెక్స్ట్ మాట్లాడుకోబోయేది ఏంటంటే ఒక్కొక్క రాశి వారిగా ఒక్కొక్క రాశి వాళ్ళకి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటి, జనరల్ పరిహారాల గురించి ఎప్పుడు చెప్తూ ఉంటాను. సో జనరల్ పరిహారాలు ఎప్పుడైనా సరే ఇప్పుడు చాలా మేజర్ మూమెంట్ ఉన్నది ఏంటంటే రాహుకేతు మూమెంట్ ఉంది. సో దాని గురించి మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ పూజలు, లేకపోతే నవగ్రహ హోమాలు చేయడం చాలా మంచిది. అండ్ ఆల్సో ఎప్పుడు చెప్తూ ఉంటారు, రాహుకేతు మూమెంట్ ఉన్నప్పుడల్లా ఎప్పటికైనా సరే రాహుకేతు పూజలు చేయడం మంచిది. అంటే నివారణ పూజలు అంటూ ఉంటాం అన్నమాట. తప్పక ఇది చేయాలి. మే నెలంతా కొంతవరకు ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. కొన్ని రాసుల వారికి అంత బాగాలేదు. ఇప్పుడు మనం చూద్దాము ఎవరెవరికి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూసుకుందాము. అండ్ పరిహారం విషయానికి వస్తే కనుక నవగ్రహాలు ఒకటి కాకుండా ఎప్పటికైనా నేను మాట్లాడేది శక్తి పూజలు చేసే వాళ్ళకి ఎప్పటికైనా స్ట్రెంగ్త్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో తప్పక పాజిటివ్ స్ట్రెంగ్త్ నేను చెప్పేది, పాజిటివిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో నిత్యం మనం ఏంటంటే శక్తి పూజలు చేసేవాళ్ళు, అమ్మవారి పూజలు చేసే వాళ్ళకి ఎప్పటికైనా సరే చాలా బాగుంటుంది. ఈ గ్రహ ఇవి కూడా గోచరాలు అండ్ ఆల్సో ఫలితాలు కూడా కొంతవరకు వాళ్ళకి పాజిటివిటీని తీసుకొస్తాయి అన్నమాట. ఎప్పటికైనా నేను అడ్వకేట్ చేసేది కానీ చెప్పేది కానీ ఎవ్రీడే నిత్యం దేవి పూజలు చేయండి అనేది చెప్తూ ఉంటాం అన్నమాట. శక్తికి మించింది ఇంకా ఇంకా దేవతలు లేరు నా ప్రకారం. సో తప్పక శక్తి పూజలు చేసేవారు, అమ్మవారి పూజలు చేసేవారు మాత్రం బాగా చేయండి. అంటే నిష్టగా చేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఈ పరిహారాలన్నీ చేస్తూ ఉంటే కొంతవరకు బాగుంటుంది. చాలామందికి తెలుసు, మేషరాశికి ఇప్పుడే ఏలినాటి శని నేను కూడా చెప్పాను, ఏలినాటి శని మొదలైంది. సో ఫస్ట్ ఘట్టంలో ఉంది. దానికి పెద్ద భయపడవలసిన అవసరం ఏం లేదు. మేషరాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే 12వ లార్డ్ అని మనం చూసాము అంటే మనకి మూడో ఇంటికి మూవ్ అయినప్పుడు, అంటే జూపిటర్ మూడో ఇంటికి మూవ్ అయినప్పుడు ఇంకా బాగుంటుంది. సో ఏలినాటి శని ఉంది అని భయపడడం కన్నా వెళ్ళి దానికి పరిహారాలు చేయడం చాలా మంచిది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, లేకపోతే మీకు మీ జాతక రీత్యా మీకు ఏమైనా అడ్వైస్ కావాలి అంటే కనుక తప్పక మమ్మల్ని సంప్రదించడం మంచిది. అలాగే మాకు జాతి రత్నాలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారనమాట. సో మన జాతి రత్నాలు కూడా ఎప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఒక రెమెడియల్ మెషర్ పరిహారాల కిందే చెప్తూ ఉంటాము. సో జాతక రీత్యా మీకు జాతి రత్నాలు కావాలి అనుకుంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి అలాగే నంబర్కి సంప్రదించవచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది వృషభ రాశి వాళ్ళ గురించి. వృషభ రాశి వాళ్ళకి ఈ నెలంతా బ్రహ్మాండంగా ఉంది, చాలా చాలా బాగుంది. చాలా అదృష్టవంతులు, చాలా ఏది చేసినా వీళ్ళకి సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశికి అధిపతి ఉచ్చ స్థితిలో ఉన్నారు, ఈ నెలంతా ఉన్నారనమాట. సో తప్పక వాళ్ళు ఏది మొదలెట్టినా చాలా బాగుంటుంది. చాలా ముందుకొచ్చే ఒక నెల కింద మనం తీసుకోవచ్చు. సక్సెస్ఫుల్ మంత్ వృషభ రాశి వాళ్ళకి అని తీసుకోవచ్చు అనమాట. అలాగే ఈ రాశిలోనే జూపిటర్ ఉన్నారు, గురువు ఉన్నారు. సో తప్పక వీళ్ళు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కానీ, లేకపోతే గోల్డ్ కొనుక్కోవడం కానీ, ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం కానీ తప్పక జరుగుతుంది. ధర్మక్షేత్రాలు సందర్శించే ఒక యోగం కింద కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. సో తప్పక చాలా బాగుంది. అలాగే 11th lord కూడానే ఉన్నారు. సో తప్పక వీళ్ళకి ఏది ముట్టుకున్నా ఏది చేసినా తప్పక లాభం ఉంటుంది. ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్కి కూడా చాలా బాగుంది. వాళ్ళు మంచి మంచి పథకాలు చేసి పైకొచ్చే ఒక సూచనల కింద మనకి కనిపిస్తుంది అనమాట. ఎప్పటి నుంచో వాళ్ళు తీరని కోరికలు ఏమైనా ఉంటే కూడా ఈ నెలలో తప్పక వీళ్ళకి కోరికలన్నీ తీరిపోతాయి అన్నమాట. సో చాలా బాగుంది వీళ్ళకి అని చెప్పడం జరుగుతోంది. వృషభ రాశి వాళ్ళకి ఏది స్టార్ట్ చేసినా వీళ్ళకి తప్పక లాభం అనేది చేకూరుతుంది. అలాగే second half of this month Jupiter movement అంటే గురు మూమెంట్ కూడా ఉంది. ఈ గురు మూమెంట్ అయినప్పటికీ వీళ్ళకి ఇంకా బాగుంటుంది. ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ చాలా ఇంప్రూవ్ అవుతాయి. తప్పక వీళ్ళు చేసే పనిలో కానీ కెరియర్లో కానీ చాలా డెవలప్మెంట్ ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం చాలా మంచిగా ఉంది. అండ్ ఆల్సో ఏంటంటే వాళ్ళు కోరుకున్నది వాళ్ళ దగ్గరికి వస్తుందన్నమాట. సో చాలా బాగుందని చెప్పడం జరుగుతుంది. అండ్ విందు వినోదాలు తప్పక వీళ్ళు పాల్గొంటారు. ఇంట్లో కూడా శుభకార్యాలు చేస్తారు.
అండ్ ఆల్సో ప్రముఖ వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ ఈ నెలలో వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. అలాగే అన్ని బ్లెస్సింగ్స్, పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా వీళ్ళకు ఉన్నాయి. వీళ్ళు ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే కొంతవరకు హెల్త్ రీత్యా ఏమైనా కొంచెం నలతలు ఉంటే కూడాను డాక్టర్ ఇమీడియట్గా సంప్రదించి దానికి కూడా మీకు ఇమీడియట్గా సొల్యూషన్ కూడా వస్తుంది. ఖర్చు ఉంది కానీ విపరీతమైన ఖర్చు లేదు, శుభ ఖర్చులే అన్ని వీళ్ళకి అని చెప్పాలన్నమాట వృషభ రాశి వాళ్ళకి. అలాగే పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి, అలాగే పెళ్ళయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఏదైనా సరే ఈ నెలంతా చాలా హ్యాపీ మంత్ వృషభ రాశి వాళ్ళకి అని పరిగణిస్తున్నాం. వృషభ రాశి వాళ్ళు తప్పక వీళ్ళు కూడా పరిహారాలు చేయాలన్నమాట. ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిట్ వీళ్ళకి శని అయ్యారు. శని ఏమో 11 ఇంట్లో ఉన్నారు, అలాగే 11వ లార్డ్ కూడానే ఉన్నారు. సో తప్పక బిజినెస్ పీపుల్కి మాత్రం చాలా బాగుంటుంది, బిజినెస్ విస్తరిస్తారు. ఇంకా ఏంటంటే కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే సూచనలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ పరిహారాల విషయానికి వస్తే కనుక వీళ్ళు తప్పక గురు కాళ్ళు పట్టుకోవడం, అలాగే శని కాళ్ళు పట్టుకోవడం వెరీ ఇంపార్టెంట్. అందుకోసమనే మనం ఎప్పుడు చెప్పేది నవగ్రహాలకి నవగ్రహ స్తోత్రం కంటిన్యూస్గా చదవండి, చాలా చాలా మంచిది. అండ్ ఆల్సో నేను ఇందాక మళ్ళా పాయింట్అవుట్ చేసినట్టు ఈ రాశికి అధిపతి మనకి శుక్రుడయ్యారు. శుక్రాచార్య ఏమో మనకి మీనంలో ఉన్నారు, ఈ నెలంతా ఉచ్చ స్థితిలో ఉన్నారు. సో తప్పక ప్రముఖుల వ్యక్తులతో పరిచయం, సత్సంబంధాలు చెప్పాను కదా, వాళ్ళు పైకి తీసుకొస్తారు, మీకు గుర్తింపు కూడా వస్తుంది మీ బాసెస్ దగ్గర నుంచి. అండ్ ఆల్సో ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ కూడా కుదుట పడతాయి అన్నమాట. సో తప్పక నవగ్రహ స్తోత్రాలు కంటిన్యూ చేయండి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే సన్ ఎగ్జాల్టేషన్ పొజిషన్కి వస్తున్నారు 12వ ఇంట్లోకి. సో తప్పక ఖర్చులు అనేవి second half of this month కొంచెం ఎక్కువ అవుతాయి. అండ్ ఆల్సో కొంతవరకు బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ ఇన్ఫెక్షన్స్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. సో హెల్త్ అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ రండి ఈ నెల అంతాను. దానికి తోడు ఈ పరిహారాలన్నీ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో వృషభ రాశి వాళ్ళందరికీ చాలా బాగుంటుంది, వాళ్ళకి పట్టుకున్నదల్లా బంగారం అనే చెప్పాలన్నమాట.